యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై నలభై ఒకటవ వచనములు. ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాట విని, మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న యేసుక్రీస్తు తాను దారిలో వెళ్ళిపోతూ ఉండగా పుట్టుగ్రుడ్డివాడైన ఒకడు కనబడెను. నేడు దేవుని వాక్యము వాగ్దానములో పుట్టుగుడ్డివాడు మరియు గుడ్డితనము గల పరిసయ్యులు గురించి ధ్యానం చేద్దాం. పుట్టుగ్రుడ్డివాడిని యేసుప్రభువు విశ్రాంతి దినమున స్వస్థపరచుచున్నాడని పరిసయ్యులు ఆరోపణ ఆక్షేపణ. విశ్రాంతి దినము ఏ పని చేయకూడదని యూదులకు దేవుడు పెట్టిన నియమము. అదే వారికి వంకగా యేసుక్రీస్తును నేరస్తుడిగా చూపాలని వారి యొక్క కుట్ర అయి ఉన్నది. ఈ సంగతి యేసుప్రభువునకు తెలియదా? తెలుసును. ఒక మనిషిని రక్షించుటకు, వాని పాపములు క్షమించి స్వస్థపరచుటకు తండ్రి ఆయనకు అధికారం ఇచ్చెను. విశ్రాంతి దినము పనులకు గాని రక్షణకు కాదు, పాపక్షమాపణ చేయకుండా ఉండడానికి కాదు అని మనుష్య కుమారుడే మాదిరి చూపడానికి ఈ స్వస్థత కార్యమును చేసెను. పరిసయ్యులకు ఇది కంటగింపు అయినది. అది చూడలేక వారికి గుడ్డితనము ఆవరించినది. అయితే అంతకు ముందు శిష్యులు ఈ పుట్టుగుడ్డు వాని విషయంలో యేసుప్రభువునకు వీడిని చూపి, వీడిలా అవ్వడానికి కారణం వీడా, వీడి తల్లిదండ్రులా, వీడి పాపమా అని ఆయనను అడిగిరి. అందుకు ఆయన ఇవన్నీ కారణం కాదు, కానీ దేవుడే తన ప్రత్యక్షతను చూపడానికి, సాక్షిగా నిలపడానికి అతని పుట్టుక నుంచి ఈ విధముగా ఉంచెను. దాని యొక్క కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుని సంకల్పం నెరవేరడానికి దేవుడే తన యొద్దకు పంపెనని, స్వస్థత చేయించెనని వారికి వివరించెను. కావున ప్రియ సహోదరి సహోదర, మన అస్వస్థతలు, కష్టములు, శ్రమలు, ఆపదలు, అపాయములు చూచి చింతవద్దు. నేను ఏమి పాపం చేశానని దేవుని ప్రశ్నించవద్దు. శిలువ రక్తంలో పాప క్షమాపణ పొందిన మనలను, మన పాపములను యేసుక్రీస్తు ప్రభువు జ్ఞాపకం చేసుకుంటాడా? చేసుకొనడు. ఆయన కనుదృష్టి నీ వైపే, నా వైపే ఉన్నది. మనల్ని ఆయన కార్యసాధకులుగా వాడుకొని సాక్షులుగా నిలబెట్టుకోవడానికి అన్ని విషయములలో పరీక్షిస్తూ ఉన్నాడు. అయితే సైతాను శోధనకు, అపవాది తంత్రములకు అప్పగించడు.
వాటి నుండి విజయం ఇచ్చి అతి సమీపంలో సంపూర్ణమైన స్వస్థతలను మనకు అనుగ్రహించి సాక్షులుగా నిలిపే తరుణం అతి సమీపంలో ఉన్నదని స్వస్థపరిచే ఆయన హస్తముల వైపే చూద్దాం. గ్రుడ్డివాడి కంటే అధికమైన సాక్షులుగా నిలబడదాం. గ్రుడ్డివాని కన్నులు తెరవబడిన నాటి నుండి పరిసయ్యులకు కంటి మీద కునుకు లేదు. యేసు తప్పు దొరికినదని ఆయన పైన నేరారోపణ చేద్దామని నిరంతరము అదే పనిగా ఉండేవారు. పరిసయ్యులైతే జన్మతః ఇతను పుట్టిగుడ్డివాడా అని అతని తల్లిదండ్రులను, ఆ గ్రామము వారిని, వీడు యాచిస్తూ తిరిగిన ప్రాంతాల వారిని విచారణ చేసి ఆయన స్వస్థతలు చేయలేదని తప్పుడు సాక్ష్యము వెతికే ప్రయత్నంలో వారి కళ్ళు అంధకారంతో నిండినవి. అయితే కళ్ళు తెరవబడిన పుట్టుగుడ్డివాడు వీరికి బుద్ధి వచ్చే విధముగా సాక్షిగా తన పాపములు క్షమాపణ పొందినానని చెప్పగా, నువ్వు పాపివి, మాకు ఉపదేశం చేయుచున్నావా అని వెలివేసిరి. ఈ సంగతి తెలుసుకున్న యేసుక్రీస్తు పుట్టిగుడ్డివాడు తాను పాపము వదిలి నూతన నేత్రములు తెచ్చుకొనెను. పుట్టుక నుండి కళ్ళుండి దేవుని కార్యములు చూడలేని వారే పరిసయ్యులు పాపములోనే జీవిస్తూ ఉన్నారని బహిరంగంగా ప్రజలందరి ముందు సత్యము చెప్పెను. అంతేకాక దేవుని కార్యములు చూడలేని గుడ్డివారని ధైర్యంగా చెప్పెను. ఇట్టి రీతిగా ఆయన సత్యము చెప్పుట, అద్భుత కార్యములు చేయుట ఇష్టము లేని పరిసయ్యులు, మతాధికారులు ఆయనను సిలువకు అప్పగించే కుట్రలు చేసియుండిరి. అయితే ఆయన స్వస్థతలను ఎన్నడూ చేయకుండా ఉండలేదు. స్వస్థపరచు యెహోవాను నేనే అన్న యేసు ప్రభు. కావున మన పాపములను ఆయన శిలువ రక్తంలో కడుగబడిన వారముగా ఆయన ప్రత్యక్షత కొరకు సాక్షులుగా నిలబెట్టుటకు మన వైపే చూస్తూ ఉన్నాడు. కనుక వేగిరమే స్వస్థతలు, ఆశీర్వాదములు త్రియేక దేవుడు మనపై వర్షింపచేసి కళ్ళుండి చూడగలిగిన వారముగా నిలవబడే స్థితిని సిలువనాథుడైన యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, స్వస్థతనిచ్చే రక్షక, ఈ సమయం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తమై నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము? నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు. విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అంగీకరించి లక్ష్యపెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెనల వర్షం కుమ్మరించుము. మాలో ఎవరైనా అనారోగ్యములతో ఉన్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయము. నేడు ఎవరైతే జన్మదినములు, వివాహ దినములు, గృహ వేడుకలు, నూతన ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారిని దీవించుము, తోడుగా ఉండి నడిపించుము.
సైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ శిలువ రక్తంతో విడుదల దయచేయుము. సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము జల్లి వాడి పీడ నుండి విడుదల దయచేయుము. త్వరలో పరీక్షలు రాస్తున్న వారికి నీ బిడ్డలందరికీ జ్ఞానమును కొదువగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయము. పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము, విజయము అనుగ్రహించుము. ఉద్యోగమును ఆశిస్తున్న వారికి ఉద్యోగములను, వివాహములు జరగవలసిన వారికి మంచి తోడును దయచేయము. ఆర్థిక ఇబ్బందులు, కోర్టు వ్యాజ్యములు, నష్టములు, కష్టములు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వారికి విడుదల దయచేయము. మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో, ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము. ఆశీర్వాదములతో నింపుము. మోసం చేయు వారి బారి నుండి విడుదల దయచేయము. చంటి బిడ్డల నుండి ముదుసలి వరకు ప్రతి నీ బిడ్డ కోరికను మనుషులందరి కొరకు, పరిపాలకుల కొరకును, అధికారులందరి కొరకును, మా యాజకుల కొరకును, ప్రా ప్రార్థనాపరుల కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని, అరవదంతలు నూరంతలు ఫలములను దయచేసి మమ్మను దీవించి మాలో దృఢ విశ్వాసం పాదుకొల్పమని మా రక్షకుడును నీ కుమారుడును సిలువనాథుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. త్రియేక దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమెన్. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. ఎంత గొప్ప గొప్ప పుట్టెను యేసునకు గల్వారి మెట్టను. సంతసముతో సిల్వ కొట్టగా సూర్యుడంధకారమాయెను. ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయెను. గలిబిలి గలిగేను కప్పుడు, సిన్యారు బాబెలు కట్టడమును కట్టునప్పుడు పలుకు భాషయునొక్కటైనను పలు విధములగు భాషలాయెను. నలు దశలకును జనులు పోయిరి, కలువరిపై కలుసుకొనిరి. ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. పావనుండగు ప్రభువు మన కొరకై ఆ సిలువ మీద చావు నొందెడు సమయమందున, దేవుడా నా దేవుడా నన్నేల చేయి విడిచితివి అనియా రావముగ మొరపెట్టెను యెహోవాయను తన తండ్రితోను. ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను.